ఓకేనా?
మేడం, వెనక్కి వచ్చేయండి. Sir, one second sir. Sir, Nagarjuna sir, కొంచెం అటు అటు అటు. సార్, చూడాలి. Sir, one second sir.
ఇటు తిరగండి, ఫోటో, ఫోటో.
మళ్ళీ చేస్తాం.
అట్లే నిలవనా.
ఫోర్ ఫైవ్ టైప్స్ ఉన్నాయి. ఫోర్ మోటార్ సైకిల్స్ ఉన్నాయి. R15 V4, R15S, FZS, FZ V3 ఉంది. తర్వాత మనకు ఎరాక్స్ అని స్కూటర్ మోడల్ ఉన్నాయి సార్. అది 155 cc. అది జెంట్స్కు లేడీస్కి ఇద్దరికి యూజ్ అవుతుంది. మోటార్ సైకిల్ ఇంజన్ ఇచ్చాడు దానికి R15 Aerox 155 సీసీకి. తర్వాత స్కూటర్ మోడల్లో రేజెడ్ ఆర్ ఉంది, ఫ్యాషన్ ఉంది సార్. మనకు 125 సీసీ, ఆ వెయిట్ కూడా 99 కేజెస్ వస్తుంది. ఇంజన్ కూడా చాలా బాగుంటుంది సార్ దానికి. ఇది హైయెస్ట్ ప్రైస్ 227 ఉంది సార్. లీస్ట్ 127 సార్. 125 cc, 155 cc ఇచ్చారు. కాస్ట్ 227 వస్తుంది సార్.
127 least price scooter model. ఇది R15, R15M వస్తుంది సార్.
దీనికి ఏమన్నా ఇప్పుడు ఏమన్నా సబ్సిడీ?
15,000 ఉంది సార్. 15,000 ఆఫర్ ఉంది దీనికి. చేస్తున్నాం. GST offer plus Dasara offer రెండు ఇస్తున్నారు సార్. జిఎస్టీ తగ్గింది కదా, దానికి ఆఫర్ ఇస్తున్నాము. స్కూటర్స్ కూడా అదే ఆఫర్.
మైలేజ్ ఎంత వస్తుంది?
మైలేజ్ అయితే ఇది 50 వస్తుంది సార్. 155 cc అయినా 50 వస్తుంది మనకి మైలేజ్. అంటే మైలేజ్ పరంగా చాలా బాగా ఇచ్చారు సార్. జపాన్ టెక్నాలజీ కాబట్టి చాలా బాగా ఇచ్చారు.
గతంలో 30 ఎంత?
లేదు లేదు సార్, ఇప్పుడు హైబ్రిడ్ ఇంజన్ ఇచ్చాడు కాబట్టి.
అప్పుడు చిన్న యమహానే, ఇప్పుడు పెద్దదైనా కూడా.
ఇది ఇప్పుడు హైబ్రిడ్ ఇంజన్ అని ఇంజన్ మార్చారు సార్. దాని వల్ల పొల్యూషన్ తగ్గుతుంది, మైలేజ్ పెరుగుతుంది, మైలేజ్.
బీటింగ్ అదే బీటింగ్ ఏనా?
బీటింగ్ మార్చారు సార్ కొంచెం.
శుభాకాంక్షలు. ఏనా?
ఈరోజు కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లె గ్రామ పంచాయతీలో దసరా శుభాకాంక్షలతో నయన్ మోటార్స్ వెహికల్స్, అంటే గతంలో యమహా ఉన్నది, ఆ యమహా ఇప్పుడు మళ్ళీ రీమోడల్ చేసి లేటెస్ట్గా చేయడం, ఈరోజు మా కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఈ షోరూమ్ ఓపెన్ చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అది మా సోదరుడు నాగార్జున రెడ్డి వాళ్ళ బ్రదర్స్ అంతా కలిసి ఇక్కడ ఇంత పెద్ద షోరూమ్ చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ షోరూమ్, ఈ వెహికల్స్ దినదినాభివృద్ధి చెందుతూ వచ్చినటువంటి కస్టమర్లకు బాగా అభిమానిస్తూ వాళ్ళ యొక్క మన్ననలు పొంది మీ యొక్క స్టాఫు, మీ సిబ్బంది, మీరు కూడా బాగా వాళ్ళతో మమేకమై బాగా ఉండి ఈ షోరూంలో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా బాగా జరగాలని చెప్పి నేను హృదయపూర్వకంగా ఒక సర్పంచ్గా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ షోరూమ్ చాలా అభివృద్ధి చెందుతుంది. మంచి ప్లేస్ ఇది, బాగుంది. ఎన్జిఓ కాలనీలో సంబంధించినటువంటిది, మెయిన్ రోడ్డుకు ఉంది. కావున ఇక్కడ వచ్చిన పెద్దలు మాకు గతంలో చాలా రోజుల నుండి పరిచయమైనటువంటి లైక్ సుబ్బారెడ్డి అన్న వాళ్ళ కుమారులు ఇక్కడ పెట్టడం మాకు చాలా సంతోషమైనటువంటి విషయం. దానికి మాకు అంత ఆప్తుడు, మాకు మిత్రుడు, ఈ యొక్క షోరూమ్కు మూలకారకమైనటువంటి మా మహేశ్వర రెడ్డి అన్న, అట్లా కాదు, ఊరు పర్లపాడు, పర్లపాడ ఊరు వీళ్ళది, గ్రామస్తుడు, మంచి అభిమానిస్తే అతను మన మహేశ్వర రెడ్డి గారు మా ఇద్దరిని ఆహ్వానించి ఇక్కడ ఓపెనింగ్ చేయడం మా చేతుల మీద మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం తెలియజేసుకుంటూ బాగా అభివృద్ధి చెందుతుందని చెప్పి మరోసారి ఈ యొక్క స్టాఫ్కు, ఈ సిబ్బందికి, ఈ యాజమాన్యానికి, ఈ నాగార్జున రెడ్డికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ నయన్ మోటార్స్ ప్రారంభించిన మా గ్రామ వాస్తవ్యులు, పర్లపాడు గ్రామానికి సంబంధించిన నాగార్జున రెడ్డి, వీళ్ళంతా చిన్నపిల్లప్పుడు మా ఇంటి పక్కనే మేమంతా కలిసి బాగా ఆడుకునే వాళ్ళము. వీళ్ళు ఇంత ఉన్నత స్థాయికి ఎదుగుతా అంటే మేము చాలా సంతోషపడుతున్నాము. ఈ వ్యాపారం అనేది ఇతని లాభ నష్టము కొద్దిగా వ్యాపారం పక్కన పెడితే, ఇతని దగ్గర 25 మంది ఎంప్లాయ్మెంట్ అవకాశం ఇచ్చినాడు. ఇటువంటి షోరూములో మన ప్రొద్దుటూరు పట్టణానికి రావడం వల్ల ఇట్లా ఎంప్లాయ్మెంట్ తెలియకుండా పెరగడంతో మన ప్రొద్దుటూరు పట్టణం పరోక్షంగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఇతనికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇతని వ్యాపారం దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ఇటువంటి షోరూములు ఇంకా ఎక్కువ ప్రారంభిస్తే మన ప్రొద్దుటూరుకి ప్రత్యక్ష పరోక్షంగా అభివృద్ధికి అవకాశాలు కలుగుతాయి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇతని వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ప్రొద్దుటూరులో ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసినటువంటి నయన్ మోటార్స్ అనే యమహా ఆథరైజ్డ్ డీలర్షిప్ తరఫున నేను పిలవగానే వచ్చినందుకు అన్న శివచంద్రారెడ్డి అన్న గారికి, మా మామగారు తోట మహేశ్వరి గారికి, అందరికీ ధన్యవాదాలు చెబుతూ, ఇప్పుడు కొత్తగా ఓపెన్ చేశాము. ఇంతకు ముందు ఉన్న డీలర్ నుండి టర్మినేట్ చేసి ఇప్పుడు కొత్త డీలర్ని వచ్చాము మేము ఇక్కడ ప్రొద్దుటూరు అండ్ కడప కూడా మేమే రన్నింగ్ చేస్తున్నాము. సో ఇప్పుడు దసరాకు 8,000 నుంచి 20,000 వరకు డిస్కౌంట్స్ పెట్టాము. సో వచ్చి మోడల్స్ వైజ్ మీరు చూసుకుని ఏ మోడల్కి ఎంత డిస్కౌంట్ ఉంది అనేది మా దగ్గర ఉన్న వాళ్ళందరూ చెప్తారు. దాని ప్రకారం ఈ దసరా మంచి సేల్ రావాలని కోరుకుంటున్నాను. అన్నకు దసరా అందరికీ శుభాకాంక్షలు.
అందరికీ దసరా శుభాకాంక్షలు.
ప్రొద్దుటూరు ప్రజల వాస్తవులందరికీ దసరా శుభాకాంక్షలు.